వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. దమనకారోహణ విధానము. ఈశ్వరుడు పలికెను, ఇప్పుడు దమనకారోహణ విధి చెప్పెదను. అన్ని కార్యములను వెనుకటి వలనే చేయవలెను. పూర్వం శివుని కోపం నుండి భైరవుడు జనించి దేవతలను పీడింప ప్రారంభించెను. ఇది చూసి కోపించిన శివుడు నీవు వృక్షమగదువుగాక అని భైరవుని శపించెను. అతడు క్షమించమని ప్రార్థించగా శివుడు నీ పత్రములతో కాని నీకు కాని పూజించు వారి మనోవాంఛితములు సిద్ధించును, వారి కోరికలు నిష్ఫలమగుట అనేది ఉండదు అని అనుగ్రహించెను. సప్తమి లేదా త్రయోదశి యందు మంత్రవేత్త సంహితా మంత్రములచే దమనక వృక్షమును పూజించి, ఓ దమనక వృక్షమా, నీవు శివుని ప్రసాదంతో ఆవిర్భవించితివి, నీవు ఇక్కడ సన్నిహితుడవు కమ్ము. శివుని ఆజ్ఞ అనుసరించి నేను నిన్ను శివకార్యార్థమై తీసుకుని వెళ్ళవలసి ఉన్నది అని ప్రార్థించవలెను. ఆ వృక్షమును ఇంటికి తీసుకుని వచ్చి సాయంకాలంన అధివాసన కర్మ చేయవలెను. యథావిధిగా సూర్య శివ అగ్నుల పూజ చేసి ఇష్టదేవతకు పశ్చిమాన మట్టితో చేర్చి ఆ వృక్షం మూలమున స్థాపించవలెను. వామదేవ మంత్ర శిరోమంత్రములతో ఆ వృక్ష నాళములను ఉసిరిక పండ్లను ఉత్తరం నందు ఉంచవలెను. రాలిపోయిన దాని ఆకులను దక్షిణం నందును, పుష్పములను తూర్పునకు ఉంచవలెను. ఈశాన్యం నందు ఒక దొన్నలో దాని ఫలములను మూలమును ఉంచి శివుని పూజ చేయాలి. ఆ వృక్షమునకు సంబంధించిన వేళ్ళు, కాడలు, పత్రములు, పువ్వులు, ఫలములు అను పంచాంగములను దోసిట గ్రహించి ఆమంత్రణం చేయుచు శిరస్సుపై ఉంచుకుని, దేవేశ్వర, నేడు నిన్ను ఆహ్వానించుచున్నాను. రేపు ప్రాతకాలమున నేను తపఫలమును సంపాదించవలెను. చేసిన ఉపాసనను సఫలం చేయవలెను. ఇదంతయు నీ ఆజ్ఞచే పూర్ణమగుగాక అని ప్రార్థించవలెను. పిమ్మట పాత్రలో ఉంచిన మిగిలిన పవిత్రకములను మూలమంత్రంతో ఆచ్ఛాదించి ప్రాతకాలం స్నానానంతరం శివుని గంధపుష్పాదులతో పూజించాలి. పిమ్మట నిత్య నైమిత్తిక కర్మలు పూర్తి చేసుకుని దమనకం పూజించి దాన్ని దోసిల్లో గ్రహించి ఓం హాం ఆత్మతత్వాధిపతయే శివాయ స్వాహ, ఓం హాం విద్యాతత్వాధిపతయే శివాయ స్వాహ, ఓం హాం శివతత్వాధిపతయే శివాయ స్వాహ, ఓం హాం సర్వతత్వాధిపతయే శివాయ స్వాహ అని మంత్రములతో శివునిపై ఉంచి పూజించి నాలుగవ అంజలిలో దమనకం గ్రహించి ఓం హూం మహేశ్వరాయ మఖం పూరయ పూరయ శూలపానయే నమః అను మంత్రంతో దాన్ని శివునికి అర్పించాలి. ఈ విధంగా శివుని అగ్నిని పూజించి గురువుకు విశేష పూజ చేసి, పూజ్యుడా, నేను దమనకంతో చేసిన పూజలో ఏమైనా ఎక్కువ తక్కువలున్నచో అవి నీ కృపచే సరియగుగాక అని ప్రార్థించాలి. ఈ విధంగా దమనకారోహణ కర్మ చేసిన వాడు చైత్రమాస జనితమగు సంపూర్ణ ఫలం నుండి అంతమున స్వర్గమునకు పోవును. సమయ దీక్షా విధానం. ఈశ్వరుడు పలికెను, ఇప్పుడు భోగ మోక్షప్రదమగు దీక్షా విధానం గురించి చెప్పెదను. ఇది సమస్త పాపాలను నశింపచేయును, మల మాయాదులను తొలగించును. శిష్యునికి జ్ఞానం కలిగించడానికి దీక్ష అని పేరు. అది భోగమోక్షములు ఇచ్చును. విద్యచే అనుగ్రహించదగిన శిష్యుడు విజ్ఞానకలుడు, ప్రళయకలుడు, నకులుడు అని సకలుడు అని మూడు విధములు. కేవలం మలరూపమగు పాశము కలవాడు విజ్ఞానకలుడు. మలముల చేతను పాశముల చేతను బద్ధుడైన వాడు ప్రళయాకలుడు. కళలు మొదలైన భూమి వరకును గల సకల సత్వ తత్వ సమూహములచే బద్ధుడైన వాడు సకలుడు. ఈ పాశముల నుండి ముక్తి పొందవలెనన్నచో జీవుడు ఆచార్యుని నుండి మంత్రారాధన దీక్ష గ్రహించాలి. ఈ దీక్ష నిరాధార సాధార అని రెండు విధములు. విజ్ఞానకల ప్రళయాకలులకు నిరాధార దీక్ష విహితమైనది. సకల జీవులకు సాధార దీక్ష విహితమైనది. ఆచార్యుని అపేక్ష లేకుండగానే శంభువుని నుండి తీవ్ర శక్తిపాతం చేసి ఇవ్వబడు దీక్షకు నిరాధార దీక్ష అని పేరు. శివుడు ఆచార్యుని శరీరంలో నుండి మంద తీవ్రాది భేదభిన్నమగు తన శక్తితో ఇచ్చు దీక్షకు సాధార దీక్ష అని పేరు. ఈ సాధార దీక్షలో ఉన్న సబీజ, నిర్బీజ, సాధికార, అనధికారములను నాలుగు భేదములను గురించి చెప్పెదను. సమర్థులకు ఇచ్చు సమయాచారయుక్త దీక్షకు సబీజ దీక్ష అని పేరు. అసమర్థులకు ఇచ్చు సమయాచార శూన్య దీక్షకు నిర్బీజ దీక్ష అని పేర్లు. సాధకునికి ఆచార్యునికి నిత్య నైమిత్తిక కామ్యకర్మలందు అధికారం కలిగించే దీక్షకు సాధికార దీక్ష అని పేరు. నిర్బీజ దీక్ష దీక్షితులకు, సమయాచార దీక్షను స్వీకరించే సాధారణ శిష్యులకు, పుత్రకులు అని పేరు గల శిష్యులకును నిత్యకర్మలందు మాత్రమే అధికారము. అందుకే వారికి ఇచ్చు దీక్ష నిరధికార దీక్ష. సాధార నిరాధార దీక్షలకు కూడా ఒక్కొక్కదానికి క్రియావతి, జ్ఞానవతి అని రెండేసి భేదములున్నవి. కర్మకాండ విధి ప్రకారము కుండము మండలము స్థాపించి పూజ చేయి దీక్ష క్రియావతి. బాహ్య సామాగ్రి ఏదియూ లేక మానసిక వ్యాపార మాత్రం చేతనే సాధ్యమైనది జ్ఞానవతి. ఈ విధముగా దీక్ష అధికారం గల ఆచార్యుని చేత ఇవ్వబడును. స్కంద, గురువు నిత్యకర్మలను యథాశాస్త్రంగా నిర్వర్తించుకుని శిష్యునికి దీక్ష ఇవ్వాలి. గురువు ప్రణజపం చేయుచు తన కరకమలంతో అర్ఘ్యం గ్రహించి ద్వారపాల పూజ చెయ్యాలి. విఘ్న నివారణం చేసిన పిమ్మట ద్వారము గుమ్మం మీద అస్త్రన్యాసం చేసి తన ఆసనంపై కూర్చుండి శాస్త్రోక్త విధానమున భూతశుద్ధిని అంతర్యాగమును చెయ్యాలి. తిలలు, బియ్యము, ఆవాలు, కుసలు, దూర్వాంకురములు, యవలు, పాలు, ఉదకము వీటినన్నింటినీ ఒకచోట ఉంచి విశేషార్ఘ్యం ఏర్పరచుకొనాలి. ఆ జలంతో సమస్త ద్రవ్యముల శుద్ధి చెయ్యాలి. తిలకం ధరించి వెనకటి వలనే పూజ, మంత్రశోధన, పంచగవ్య ప్రాసనాధికం చేసి పేలాలు, చందనం, ఆవాలు, భస్మం, దూర్వలు, అక్షతలు, కుసలు, చివర మరలా శుద్ధమైన పేలాలు అను వికిర ద్రవ్యములు గ్రహించి అస్త్రమంత్రంచే 7 పర్యాయాలు అభిమంత్రించి అస్త్రమంత్రాభి మంత్రిత జలంతో ప్రోక్షించి కవచ మంత్రముచే ఆచ్ఛాదించి ఇది విఘ్న సమూహాలను తొలగించు నానా విధాస్త్ర శస్త్రములు అని భావన చెయ్యాలి. పిమ్మట ప్రాదేశ మాత్రం పొడవైన 36 కుశదళములతో లేని రూపమును బోధమయమగు ఉత్తమ ఖడ్గం నిర్మించి దాన్ని శివమంత్రం 7 పర్యాయాలు జపించి అభిమంత్రించాలి.
అది శివస్వరూపంగా భావించి తన హృదయాన ఉంచుకోవాలి. తనకు అభీష్టమైన శివుని రూపం ధ్యానిస్తూ నిష్కల పరమాత్మయగు ఆ శివుని తనలో న్యాసం చేసుకొనవలెను. పిదప నేనే శివుడిని అని భావన చెయ్యాలి. శిరస్సుపై తెల్లని శిరస్త్రాణం ధరించి తన శరీరం అలంకరించుకోవాలి. పిమ్మట గురువు తన కుడి చేతిపై సుగంధ ద్రవ్యములతో కానీ కుంకుమతో కానీ మండలం నిర్మించాలి. దానిపై శివుని పూజించాలి. ఇట్లు చేయుటచే ఇది శివహస్తమగును. ఓం శాంతి శాంతి శాంతి.